సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత దారుణాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. 2021లోనే ఆసుపత్రి మూసివేసినట్లు అధికారులకు లేఖ ఇచ్చిన ఆమె సరోగసి ముసుగులో శిశువుల విక్రయాలు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. తెలుగు రాష్ట్రాలే కాకుండా కోల్కతా, ఒడిశాలోనూ బ్రాంచీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సంతానం లేని దంపతులకు ఐవీఎఫ్, సరోగసి ద్వారా పిల్లల్లేని కొరత తీర్చుతామంటూ శిశు విక్రయాలు సాగిస్తున్నట్లు తేల్చారు. ఈ వ్యవహారంలో డాక్టర్ నమ్రత, ఆమె కుమారుడు పి జయంత్ కృష్ణ, మేనేజర్ కళ్యాణి అచ్చాయమ్మ సహా 8 మందిని అరెస్ట్ చేశారు.
సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగుచూస్తున్నాయి. రాజస్థాన్కు చెందిన దంపతులు పిల్లలు లేకపోవడంతో ఆన్లైన్లో వెతికి గత ఏడాది ఆగస్టులో నగరానికి వచ్చి సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతను సంప్రదించారు. వైద్య పరీక్షలు నిర్వహించి ఐవీఎఫ్ వీలు పడదని, సరోగసి ద్వారా బిడ్డను కనే అవకాశం ఉందని, 30 లక్షల రూపాయలు ఖర్చవుతుందని ఆమె చెప్పారు. బిడ్డ పుట్టిన తర్వాత డిఎన్ఏ పరీక్ష చెయ్యాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. గత ఏడాది సెప్టెంబర్లో ఆ దంపతులను విశాఖపట్నానికి పంపి అండాలు, వీర్యకణాలు సేకరించారు. ఈ ఏడాది జూన్లో సరోగసి ద్వారా మగబిడ్డ పుట్టాడంటూ ఆ దంపతులను వైజాగ్ తీసుకెళ్లి శిశువును అప్పగించారు. పిల్లాడి రూపురేఖలు భిన్నంగా ఉండడంతో తల్లి అనుమానించి డిఎన్ఏ పరీక్ష చెయ్యాలని డిమాండ్ చేసింది. బిడ్డను కన్న తల్లి ద్వారా కేసు పెడతామంటూ డాక్టర్ నమ్రత వారిని బెదిరించింది. వారు ఢిల్లీలోని ప్రైవేట్ ల్యాబ్లో పరీక్ష చేయించగా పిల్లాడి డిఎన్ఏ దంపతులతో సరిపోలకపోవడంతో నమ్రతను సంప్రదించారు. ప్రతికూల స్పందన రావడంతో బాధితురాలు గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు వైద్యశాఖతో కలిసి దర్యాప్తు చేపట్టి కీలక విషయాలు గుర్తించారు. అస్సాంలోని మహమ్మద్ అలీ అదిక్, నస్రీన్ బేగం దంపతులకు పుట్టబోయే బిడ్డను తమకు విక్రయించాలని డాక్టర్ నమ్రత ముందుగానే వారితో ఒప్పందం కుదుర్చుకున్నారు. వారికి పుట్టిన మగబిడ్డను 90,000 రూపాయలకు కొనుగోలు చేసి రాజస్థాన్ దంపతులకు అప్పగించారు. ఇందుకోసం దంపతుల నుంచి 35 లక్షల రూపాయలు వసూలు చేశారు. విజయవాడ, విశాఖ, హైదరాబాద్లోని ఫెర్టిలిటీ కేంద్రాల్లో తనిఖీలు చేపట్టిన పోలీసులు, వైద్యాధికారులు అనుమతి లేకుండా సేకరించిన వీర్యకణాలు, అండాలు, రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. విశాఖలోని Srishti fertility centre manager Kalyani కీలకంగా వ్యవహరిస్తున్నట్టు గుర్తించారు.
వీళ్ళు చైల్డ్ పుట్టిన తర్వాత కొంచెం ఫీచర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వట్లేదు, ఫేషియల్ ఫీచర్స్. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. So the couple went ahead and did their వాళ్ళ ఓన్గా సొంతంగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది చైల్డ్ is not theirs అని, డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు. దాని తర్వాత వీళ్ళు ఈ డాక్టర్ని మళ్ళీ క్లినిక్ని మళ్ళీ కాంటాక్ట్ చేయాలని చాలాసార్లు ట్రై చేశారు. పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా వాళ్ళని థ్రెటన్ కూడా చేశారు, ఇంటిమిడేట్ చేశారు. And simultaneously we conducted a raid at విశాఖపట్నంలో వీళ్ళకు ఉన్నది బ్రాంచ్, సేమ్ క్లినిక్కి ఉన్న బ్రాంచ్ విశాఖపట్నంలో ఉంది. సో అక్కడ కూడా రేడ్ చేస్తాం జరిగింది. And concern documentations regarding this particular case వీళ్ళు మాకు అప్రోచ్ అయిన కపుల్ రిగార్డింగ్ కేసు కూడా డీటెయిల్స్ అన్నీ అక్కడి నుంచి ఫైల్స్ అండ్ కన్సర్న్ డాక్యుమెంట్స్ అన్ని సీజ్ చేసాము. ఈ చైల్డ్ వాళ్ళు డెలివర్ చేసినప్పుడు వాళ్ళకి ఏదో కొంత అమౌంట్ ఇచ్చేసి ఆ చైల్డ్ తీసుకొచ్చి ఇట్లాంటి చైల్డ్లెస్ కపుల్స్ ఓరు చిల్డ్రన్ కోసం అని who are trying via some or the other treatments వాళ్ళకి ఈ చైల్డ్ వాళ్ళ చైల్డ్ అని చెప్పేసి ఇట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు అని ఇది this is one of the main link in this case east, and we are verifying further ఇట్లాంటి ఎన్ని కేసెస్ ఉన్నాయి. కొన్ని మాకు ఇంకా ఫర్దర్ లింక్స్ వచ్చినాయి. విజయవాడలో కూడా she is having a branch అని చెప్తున్నారు. So multiple teams presently are working in this matter, whether it is IVF or whether it is specimen collection or MTP, ఇట్లాంటి procedures which have to be done only by certified professionals. అట్లాంటి ప్రొసీజర్స్ అన్ని ఈ క్లినిక్లో చేస్తున్నారు. అండ్ the క్లినిక్కి కూడా రిజిస్ట్రేషన్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. ఈ డాక్టర్ కూడా ప్రీవియస్గా రిజిస్ట్రేషన్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. ఇట్లా వల్నరబుల్ కపుల్స్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర ఈచ్ కపుల్ దగ్గర almost 25 to 40 lakhs of rupees amount తీసుకుంటూ ఇట్లా మేము బేబీని డెలివర్ చేస్తాం మీకు అని ఆశ చూపించి ఇట్లాంటి procedures she is doing. So in Visakhapatnam, in Vijayawada, in Guntur. Basically bottom line is she is not a certified medical professional.
Telugu రాష్ట్రాల్లో సృష్టి ఫెర్టిలిటీ అక్రమాలపై 10 కేసులు నమోదయ్యాయి. రెజిమెంటల్ బజార్లోని కేంద్రంలో చేపట్టిన తనిఖీల్లో అక్రమంగా సరోగసి చేపడుతున్నట్టు ఆధారాలు లభించాయని డీఎంహెచ్ఓ డాక్టర్ వెంకటి తెలిపారు. నష్టపోయిన బాధితులు ప్రశ్నించేందుకు వెళితే న్యాయవాదిగా పనిచేస్తున్న ఆమె కుమారుడు జయంత్ కృష్ణ వారిని బెదిరిస్తున్నట్టు గుర్తించారు. డాక్టర్ నమ్రతను పోలీసులు విజయవాడలో అదుపులోకి తీసుకున్న సమయంలో పక్కనే ఉన్న తన బిడ్డల్ని ఉద్దేశించి డబ్బు డబ్బంటూ వెంటపడితే ఫలితం ఇలానే ఉంటుందంటూ ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం.
ఈ క్లినిక్ పైన మనం రైడ్ చేసినప్పుడు థియేటర్ కనిపించింది. యాక్చువల్లీ ఆమె అక్కడ థియేటర్ నేను ఏది రన్ చేయడం లేదని చెప్పి క్లోజర్ లెటర్ అనేది మనకు 2021లోనే ఇవ్వడం జరిగింది. Registration certificates and PCPNDT certificates validity అనేది 2021లో అయిపోయినాయి. మళ్ళీ ఆమె అప్లై చేసుకోవడం కానీ అండ్ మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి మేము ఇవ్వలేమని చెప్పడం కూడా జరిగింది. దాంతో నేను హాస్పిటల్ క్లోజ్ చేసుకుంటున్నాను అని చెప్పి ఆమె సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో మేము క్లోజర్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత నిన్న చూసినప్పుడు ఏమవుతుందంటే థియేటర్ ఉంది అక్కడ and semen analysis lab reports అన్నీ ఉన్నాయి అక్కడ. సెమెన్ మీకు అక్కడ చూస్తే కనిపిస్తాయి, సెమెన్ కంటైనర్స్ కూడా ఉన్నాయి. ఐయుఐ ఐవీఎఫ్ చేస్తున్నటువంటి క్యాన్లాస్ అవి కూడా మనకు దొరకడం అనేది జరిగింది. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆమెకు ఉండాలి ప్రాక్టీస్ చేయాలంటే. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఎక్స్పైరీ అయిపోయింది. ఎప్పుడైతే Telangana medical council certificate expiry అయిపోతుందో దానికి ఆమె ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదు. But she is practicing.
Srishti fertility సెంటర్పై లోతుగా విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన ఆయన ఇలాంటి కేంద్రాలపై తనిఖీలు ముమ్మరం చేయాలన్నారు.